ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఆధార్ కార్డు లేని వారికి ప్రత్యేక క్యాంపులు అయితే నిర్వహించబోతున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం మరి ఈ యొక్క క్యాంప్స్ని ఎప్పటి నుంచి నిర్వహించబోతున్నారు, ఈ క్యాంపుల్లో ఏ సర్వీసులను మనకి అవైలబుల్గా ఉండబోతున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ప్రస్తుతం మన యొక్క భారతదేశంలో ఏ పని జరగాలన్నా సరే ఆధార్ కార్డు తప్పనిసరి చేయడం జరిగింది. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల దగ్గర నుంచి ప్రభుత్వానికి చేసుకునే దరఖాస్తుల దాకా ప్రతి అంశానికి కూడా ఇప్పుడు ఆధార్ కార్డు అయితే తప్పనిసరి చేయడం జరిగింది. తిరుమలలో శ్రీవారి దర్శనం దగ్గర నుంచి తిరుపతికి వెళ్లేందుకు ట్రైన్ రిజర్వేషన్ వరకు ఆధార్ కార్డు అయితే అవసరంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో పౌరులందరూ కూడా ఆధార్ కార్డులు కలిగి ఉండేలా ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతూ ఉంది. ఇక ఆధార్ నమోదు కోసం ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తూ ప్రతి భారతీయ పౌరుడు ఆధార్ కార్డు కలిగి ఉండేలా చర్యలు చేపడుతూ ఉన్నారు. అయితే ఏపీ ప్రభుత్వం ఆధార్ కార్డు లేని వారి కోసం కీలక ప్రకటన చేసింది. ఇక ఆధార్ కార్డు కోసం ఆధార్ కేంద్రాల వద్ద గంటల తరబడి క్యూ లైన్లో నించోవలసిన అవసరం లేకుండా కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మనకు జూలై 23వ తారీఖు నుంచి జూలై 27వ తారీఖు వరకు ఏపీ ప్రభుత్వం ఆధార్ నమోదు కోసం ప్రత్యేక శిబిరాలను అయితే నిర్వహించనుంది. ఆధార్ నమోదు అప్డేట్ చేసుకోవడం కోసం జూలై 23 నుంచి 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రత్యేక శిబిరాలు అయితే నిర్వహించనున్నారు. అవసరమైతే పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాల్లోనూ ప్రత్యేక శిబిరాలు నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసింది. ఇక 5 ఏళ్లలోపు చిన్నారులకు బాల ఆధార్ కార్డు దరఖాస్తు చేయడం సహా ఈ శిబిరాల్లో ఆధార్ అప్డేట్ కూడా చేసుకోవచ్చని ప్రభుత్వం చెప్పింది. అడ్రస్ మార్పు, పేర్లలో తప్పులు వంటి ఏమైనా ఉంటే సంబంధిత పత్రాలు అందజేసి ప్రత్యేక శిబిరాల్లో ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చని ప్రభుత్వం అధికారులకైతే చెప్పడం జరిగింది. ఇక మరోవైపు 5 ఏళ్లలోపు వారికి కొత్త ఆధార్ కార్డు నమోదుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 1.36 కోట్ల మంది డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాల్సి ఉందని అధికారులు చెప్తున్నారు. అంటే డాక్యుమెంట్ అప్డేట్ సంబంధించి మన దేశంలో 5 ఏళ్లలోపు చిన్నారులకు బాల ఆధార్ కార్డు అయితే మంజూరు చేస్తారు. అయితే కనీసం వీళ్ళకి 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత, అంటే 10 సంవత్సరాల తర్వాత కంపల్సరీగా గుర్తింపు కార్డు, చిరునామా ధృవీకరణ పత్రాలు సమర్పించి ఉడై సంస్థ వారికి మీ యొక్క ఆధార్ కార్డు మీరు అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో స్పెషల్ క్యాంప్స్ మనకి నిర్వహిస్తూ ఉన్నారు. మనకు అదనపు ఛార్జీలు లేకుండా ఈ యొక్క క్యాంప్స్ మనకు నిర్వహించడం జరుగుతుంది. మీరు అదనంగా ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన పని లేదు. త్వరగా వెళ్ళి మీకు ఆధార్ కార్డు లేకపోతే ఆధార్ కార్డుకి కొత్తగా అప్లై చేయండి. ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు కావచ్చు, తర్వాత అడ్రస్ అప్డేట్ కావచ్చు, వీటికి సంబంధించి మీరు ఏ సర్వీస్ కొనసాగించుకోవాలనుకున్నా సరే మీరు కంపల్సరీగా గ్రామ మరియు వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ మనకు ఎక్కువ మంది ప్రజలు వస్తున్నట్లయితే సో మనకు దీన్ని ఎక్స్పాండ్ కూడా చేయడం జరుగుతుంది అనమాట. అంటే మనకు అంగన్వాడీ కేంద్రాల్లో, తర్వాత స్కూల్స్లో కూడా మనకు ఈ యొక్క స్పెషల్ డ్రైవ్స్ మనకైతే నిర్వహించడం జరుగుతుంది.